హలో అండి, welcome to our channel Kavya Mi Telugu Ammayi. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాతకి అయితే మేము వెళ్ళే బస్సు వచ్చింది. ఇంకా బస్సు అయితే ఎక్కి కూర్చున్నాము, టికెట్ తీసుకున్నాము. మేము ఎక్కినప్పుడైతే బస్ అంతా ఖాళీగా ఉంది. అంటే మార్నింగ్ 7కి కదా, అంతా ఖాళీగా ఉంది. ఫైనల్గా అయితే 3 బస్సులు అయితే మారాము. దాంట్లో ఒకటి ఎలక్ట్రికల్ బస్ కూడా. ఇంకా బస్సు ఎక్కేసి మేము దిగే స్టాప్ దగ్గర దిగేసి మళ్ళీ ఇంకా వేరే ఊరికి ఒక బస్సు అయితే ఎక్కాము. బస్సు ఎక్కినప్పుడైతే ఖాళీగా ఉంది. ఇంకా మేము మా ఊరు దగ్గరికి వచ్చే టైంలోపు అయితే ఫుల్ రష్. అప్పటికి 11 అవుతుంది. ఇంకా ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఈ బస్ మాత్రం ఫుల్గా రష్తో ఉంది. ఇంకా ఫైనల్గా 3 బస్సుల తర్వాతకి అయితే ఆటో ఎక్కేసి అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసాం. నర్సంపేట వరకు బస్సులో వచ్చాము. నర్సంపేట నుంచి ఊరికైతే ఇంకా ఆటోలో వచ్చేసాం. అంతేనండి వాటి వీడియోస్. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మీరు పండక్కి ఊరికి వెళ్ళారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.